తర్వాత ఏంటంటే వాగ్దానము నెరవేర్చుట. వాగ్దానం చేసేవాడు ఆయనే, నెరవేర్చేవాడు కూడా ఆయనే. చూద్దాం రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19 నుంచి 21 వచనాలు.
మరియు అతడు విశ్వాసమునందు
మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక
బలహీనుడు కాక రామారమి నూరేండ్లు వయసు
రమారమి నూరేండ్ల వయసు గలవాడై
గలవాడై ఉండి అప్పటి తన శరీరము
అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను.
మృతతుల్యమైనట్లును ఆలోచించెను. కానీ
కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు
దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని సమర్థుడని
సమర్థుడని రూఢిగా విశ్వసించి
విశ్వాసము వలన బలమునొందెను.
విశ్వాసం వలన బలము నొందెను. చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? విశ్వాసమందు బలహీనుడు కాక. ఎవరి గురించి చెప్పబడుతుంది ఇక్కడ?
అబ్రహాం.
అబ్రహాం గారి గురించి చెప్పబడుతుంది. ఏమంటున్నాడు? విశ్వాసమునందు బలహీనుడు కాక. అప్పుడు అబ్రహాం గారికి వయసు ఎంత వచ్చేసిందంట?
100.
100 సంవత్సరాలు వచ్చేసింది. అయినా కానీ విశ్వాసంలో బలహీనుడు కాలేదంట. ఎందుకు బలహీనుడు కాలేదంటే అబ్రహాం గారి శరీరం మృతతుల్యమైపోయిందంట. 100 సంవత్సరాలు వస్తే ఇంకేముంటుంది? మృతతుల్యం. అలాగే శారా గర్భం కూడా, శారమ్మ గర్భం కూడా మృతతుల్యమైపోయిందంట. అంటే ఇంకా పిల్లలు పుట్టే ఛాన్స్ వాళ్ళకి లేదు. అయితే 100 సంవత్సరాలు వచ్చేసిన, 90 సంవత్సరాలు వచ్చేసిన వాళ్ళు అవిశ్వాసం పెట్టుకోలేదంట. ఎందుకు అవిశ్వాసం వాళ్ళు పెట్టుకోలేదంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఇప్పుడు కృష్ణ గారు ఉన్నారు, ఆయన సేవ చేయాలని ఉంది, పరిస్థితులు సహకరించట్లా, వయసు పెద్దదైపోతుంది, ఇంకేం చేస్తాం సేవ అనుకుంటాం. కానీ దేవుడు వాగ్దానం చేస్తే అది ఎప్పటికీ పోదు, నిలబడాలి. నిలబడితే ఇది ఎప్పటికీ పోదనమాట. ఇక్కడ అబ్రహాం గారికి 100 సంవత్సరాల వయసు వచ్చేసింది, శారమ్మ గారికి 90 సంవత్సరాల వయసు వచ్చేసింది. అబ్రహాం శరీరం మృతతుల్యమైపోయింది, శారమ్మ గర్భం మృతతుల్యమైపోయింది. అంటే ఇంకా వాళ్ళ పిల్లలు పుట్టడం అనే ఛాన్సే లేదు.
సైన్స్ ప్రకారం.
మానవపరంగా చూస్తే పిల్లలు పుట్టే ఛాన్సే లేదు. కానీ ఒక ఆయన ఉన్నాడు, ఎవరో వాగ్దానం చేసినవాడు. ఆయన ఏం చేశాడు? ఈయనకి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేసిన ఆయన మీద వీళ్ళు నమ్మకం పెట్టుకున్నారంట. ఏం వాగ్దానం చేశారు చూస్తే ఆదికాండము 12వ అధ్యాయము 2 నుంచి 3 వచనాలు.
నిన్ను గొప్ప జనముగా చేసి,
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను, నీవు ఆశీర్వాదముగా నిందువు, నిన్ను ఆశ్రయించబడిన ఆశీర్వదించేదను, నిన్ను దూషించే వారిని శపించేదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశ్రయింపబడిన అబ్రహాంతో అనగా.
నిన్ను ఆశీర్వదించి, నీ నామమును గొప్ప చేసెదను. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని.
చాలు చాలు. ఇక్కడ అబ్రహాం గారిని దేవుడు పిలుస్తున్నాడు. ఎప్పుడు ఎన్ని సంవత్సరాల వయసులో దేవుడు పిలుస్తాడు అబ్రహాం గారిని?
75.
70 సంవత్సరాల వయసులో పిలుస్తాడు. ఏమని పిలుస్తాడు? నువ్వు బయలుదేరు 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 అంటాడు. ఎక్కడి నుంచి బయలుదేరమంటే అంటే నీ దేశం నుంచి, నీ ఇంట నుండి, నీ తండ్రి ఇంట నుండి, నీ ఊరు నుంచి నువ్వు బయలుదేరు, నేను నీకు చూపించే దేశంలో నీవు వెళ్ళుము అంటాడు. 70 సంవత్సరాల వయసు వచ్చేసింది. అది మనకి రోమీయులు రాసిన పత్రికలో చూసేయమంటున్నాడు, అక్కడ 100 సంవత్సరాల వయసు వచ్చేసింది, అంటే 24 సంవత్సరాలు గడిచిపోయింది. అయితే ఇక్కడ ఏమని వాగ్దానం చేశాడు? నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నిందువు, నిన్ను ఆశ్రయించిన ఆశీర్వదించేదను, నిన్ను దూషించేవాని శపించేదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశ్రయింపబడును. ఇక్కడ డైరెక్ట్గా దేవుడే వాగ్దానం చేస్తున్నాడు. ఇంకెవరో దేవదూత కాదు, జీబ్రియల్ లేదా గాబ్రియల్ రాలేదు. ఎవరు వచ్చారు? స్వయంగా దేవుడే వచ్చాడు. దేవుడే వచ్చి వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తా అబ్రహాం. 70 సంవత్సరాల వయసులో దేవుడు వాగ్దానం చేశాడు. 99 సంవత్సరాలు వచ్చేసింది, 24 సంవత్సరాలు అయిపోయింది. అందుకే రోమీయులు రాసిన పత్రికలు ఏమంటారంటే, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని, వాళ్ళు విశ్వాసం కోల్పోలేదంట, అవిశ్వాసులు అవ్వలేదంట. అంటే మన దేవునికి ఏదైనా కానీ సాధ్యమే, సమస్తము సాధ్యమే. అందుకే అబ్రహాం కనిపించి ఏమంటాడంటే ఆదికాండం 17వ అధ్యాయంలో, I'm almighty God, నేను సర్వశక్తి గల దేవుడను. ఆల్మైటీ గాడ్ అండ్ సర్వశక్తి గల దేవుడును అంటే పైన పరలోకంలో, భూమి మీద, భూమి కింద సమస్తము కూడా ఆయనకి మాత్రమే సాధ్యం. అంత సర్వశక్తి గల దేవుడు ఆల్మైటీ గాడ్. అంత సర్వశక్తి గల దేవుడు ఆల్మైటీ గాడ్ మనకు కుమారుని ఇవ్వడం అసాధ్యమా? ఒక ఉద్యోగం ఇవ్వడం అసాధ్యమా? మినిస్ట్రీ ఇవ్వడం అసాధ్యమా? అది మనకు అసాధ్యంలా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ అది ఆయనకి సాధ్యమే.
ఎందుకంటే ఆయన సర్వశక్తి గల దేవుడు, నమ్మదగిన దేవుడు.
నమ్మదగిన సరస్సు దేవుడు.
అందుకే ఇక్కడ అబ్రహాం గారికి 100 సంవత్సరాల వయసు వచ్చేసింది, శారం గారికి 90 సంవత్సరాల వయసు వచ్చేసింది, కానీ వాగ్దానం ఉంది. అలా వాగ్దానాన్ని పట్టుకుని నిలబడ్డారు. అంటే దేవుడు వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానాన్ని ఆయన నెరవేరుస్తాడు. అంటే ఇలా వాగ్దానం చేసేది ఎవరు, వాగ్దానం నెరవేర్చేది, ఇలా వాగ్దానం చేయాలన్నా వాగ్దానం నెరవేర్చాలన్నా ఆయన ఒక వ్యక్తి అయి ఉండాలి. శక్తి అంటే కుదరదు. పవర్ ప్లాంట్లో పవర్ జనరేట్ చేస్తాం కదా, అట్లాంటి శక్తి అయితే కాదు. అంటే దేవుడు ఒక వ్యక్తి అయితే ఆ వ్యక్తి ఎట్లాంటి ఆయన అంటే శక్తివంతమైన వ్యక్తి, ఆల్మైటీ గాడ్ ఆయన.
దేవుడు.
అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే ఆయన ఒక వ్యక్తి.